శ్రీరామ్. ఈ నెల ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం గోకవరం సీఎండి ప్రాంగణంలో భారీ బహిరంగ సభ నిర్వహించి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు. మీ రామసేన సభ్యులు. దోసకాయలపల్లి గ్రామంలో ఘనంగా క్రిస్మస్ వేడుక. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో బాప్టిస్ట్ చర్చ్ నందు దైవజనులు చిర్ర జానుబాబు అధ్యక్షతన డిసెంబర్ ఇరవై ఆరో తేదీన క్రిస్మస్ వేడుక అత్యంత వైభవంగా జరిగింది. ఈ క్రిస్మస్ వేడుకలో ముఖ్య అతిథులు గోలిరాజు, పాక సురేష్, అడ్వకేట్ వెంకట్ పాల్గొని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కటింగ్ చేశారు. క్రిస్మస్ వేడుకలో చిన్నారులు, సంఘస్థులు, యూత్ క్రిస్మస్ వేడుకలో హ్యాపీ క్రిస్మస్ మేరీ క్రిస్మస్ అనే నినాదాలతో ఆలయం ప్రాంగణం అంతా మారుమ్రోగింది. దైవజనులు క్రిస్మస్ సందేశం అందించారు. సండే స్కూల్ పిల్లలు కంఠస్థ వ్యాఖ్యలు, నాటకాలు, పాటలు క్రిస్మస్ పండుగలో పాల్పంచుకుని ఆనందించారు.
ఆనందం, సంతోషం మన హృదిలో ఉత్సవం.
మన కొరకు పరమ కొరకు పరమ రక్షకుడు ఉదయించినాడట. రక్షకుడు ఉదయించినాడు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.